హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో టమాటా మొక్కలు ఉన్నాయి కదా, ఇవి 16 రోజుల మొక్కలు. దీనికి వాడిండే కెమికల్స్ అండ్ డ్రిప్ ఎరువు వాడింది 3-19 డ్రిప్ ఎరువు మరియు ఫస్ట్ స్ప్రేయింగ్కి వీడియోలో టైటిల్ వీడియోలో ఇస్తాను, చూడండి. ఈ మొక్కలు మీకు నచ్చితే ఇవి వాడి చూడండి ఒకసారి. ఇవి ఫస్ట్ స్ప్రేయింగ్కి వాడిండేటివి. డెస్ట్రాయల్ గోల్డ్ అనేది దోమకి వేరే బాటిల్ లాంటిది, గ్రోత్ బూస్టర్, అది గ్రోత్ బాగా వస్తుంది. బెడ్లు తోలినప్పుడు బీట్కేసిన మందులు 10-26 4 మూట్లు, రెడ్ పొటాష్ 4 మూట్లు, 10-20-20-0-13 4 మూట్లు, 9-24-24 అవి 2 మూట్లు, డిఏపి 5 మూట్లు. బిల్లు కూడా వీడియోలో పెట్టినాను. డిఏపి మటుకు తీసింది అది bill. Thank you for watching.